పరిష్కారమయ్యే ప్రతి సమస్యను పరిష్కరిస్తామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి టీడీపీ నేతలతో కలిసి నియోజకవర్గ పరిధిలోని వివిధ సమస్యలపై వచ్చిన బాధితుల నుంచి వినతులు స్వీకరించారు. అనంతరం కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రతిరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు రూరల్ ప్రజలకు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నామన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు, రూరల్ టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ అనే కార్యక్రమం నిరంతరంగా ప్రతి వారం కూడా శుక్రవారం రోజు ఉదయం పది గంటల నుంచి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో జరుగుతుంది. ఈ వారం కూడా ప్రజా దర్బారు నిర్వహిస్తున్నాం. ప్రజలు ఏదైతే సమస్యలు ఈ ప్రజా దర్బార్లో ఇస్తున్నారో వాటన్నిటిని కూడా పరిష్కరించాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి అందుబాటులో మేము నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అందరం అందుబాటులో ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఒకరోజు కేటాయించాలా పార్టీ కార్యకర్తల, కూటమి పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు ప్రత్యేకంగా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఏదైతే పార్టీ ఆదేశాల మేరకు ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇప్పటిదాకా గత మూడు వారాల నుంచి కూడా నిర్వహిస్తున్నాం. ఏమేమి సమస్యలు వచ్చినాయి, దాంట్లో చేయగలిగిన ఏంది, చేయలేకపోతే ఏ కారణం లేక చేయలేకపోతున్నామో అవి కూడా ప్రజలకు వివరిస్తున్నాం. ఏవైతే చేయగలమో దాంట్లో కొన్ని ఇమీడియట్గా చేసే ఉన్నాయి, కొన్ని ఒక నెల పట్టుతున్నాయి, కొన్ని మూడు నెలలు పట్టుతున్నాయి. స్థాయిని బట్టి ఉదాహరణకి విఆర్ఓ స్థాయిలో ఏమున్నాయి, ఆర్ఐ స్థాయిలో ఏమున్నాయి, డిప్యూటీ తహసీల్దార్ స్థాయిలో ఏమున్నాయి, ఎంఆర్ఓ గారి స్థాయిలో ఏమున్నాయి, ఆర్డీఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ఆ విధంగా ఒక ఉదాహరణ మీకు ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్కి చెప్పాను. ఆ విధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా అవన్నీ కూడా ఒకసారి చూసి ఎక్కడెక్కడ ఏ స్థాయిలో ఉన్నాయి, ఎలా అని దాని మీద కూడా మేము దానికి సంబంధించి నిత్యం కూడా పర్యవేక్షిస్తున్నాం. రాబో రోజుల్లో కూడా ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం ప్రతి వారం శుక్రవారం కూడా నడుస్తుంది. ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని, ప్రజలు కానీ అటు పార్టీ నాయకులు, కూటమి నాయకులు కానీ, నా కార్యకర్తలు కానీ అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని మేము ప్రజా దర్బార్తో పాటు నిరంతరం కూడా ఆఫీసులో ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, ఎక్కడెక్కడ కార్పొరేటర్లు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలు కానీ అందరూ కూడా అందుబాటులో ఉన్నాం.
అయినా దీని ఒక ప్రత్యేక కార్యక్రమంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీంట్లో వచ్చేవన్నీ కూడా క్షుణ్ణంగా ప్రతి వారం కూడా ఈ విధంగా ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా అన్నీ నోట్ చేసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ ఆధార్ నెంబర్లు అన్నీ నోట్ చేసుకుని ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఎప్పుడెప్పుడు ఏం చేయగలుగుతాం అనేది కూడా పూర్తిగా వివరిస్తున్నాం. రాబో రోజుల్లో కూడా ఈ ప్రజా దర్గా దర్బార్ కార్యక్రమం నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి కార్యాలయంలో నిరంతరం కూడా జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాను.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.